ఏ దిక్కు పోతున్నవే బాలి, నువ్వున్న ఇల్లు ఇడిసి.
ముసలాయన బంగారు చావు తెచ్చిండు. అరే సంబరంగా పంపించాలే, తప్పు చేయరా, తప్పు చేయి.
రేపు ఫ్రీయా?
ఎవరిని పట్టుకొని ఏం అడుగుతున్నావు? నేను ఎప్పుడూ free.
Hi friends, welcome to Jobless gang. ఇవాళ వీడియో ఏంటంటే, ఊబర్లో ఆటో బుక్ చేసి ఒక శవంకి తీసుకోపోతావా, ఎక్కడైనా పడేసేయి, లేకపోతే చెరువు కాడ పడేసేయి అని వీడియో తీస్తున్నాం. వీడియో ఎలా గైస్, మనము అక్కడ కెమెరాల యాక్టివా ఇక్కడైతే కెమెరా పెట్టినాం, కెమెరా ఎక్కడ పెట్టినాం, ఇంకొకటి ఇంకొకటి టాటాస్ ఇలా పెడదాం, ఇక్కడ ఒకటి పెడదాం, చూద్దాం ఎట్లా రాబోతుందో. ఆటోనా బుక్ చేస్తున్నాం? బుక్ చేయి. ఏ ఏం పెట్టినావు స్పాట్?
చిన్నాపురం చెరువు.
గమ్మత్తు.
చెరువు కనిపిస్తుందా? చిన్నాపురం చెరువుకి ఆటో బుక్ చేద్దాం. నలభై రూపాయలు చూపిస్తుంది.
బుక్ చేసి ఎట్లా కూర్చున్నాడు చచ్చిపోయేటోడు,
వీడే చచ్చిపోయేటోడు వీడే ఈరోజు శవం.
చచ్చిపోతాడు ఈ ఆడికి శవ.
ఎట్లయితే ఇవాళ దెబ్బలు తినాలి, ఇవాళ దెబ్బలు పడాలి.
ఈ ఊర్లోకెల్లా ఎదవెవడని ఎంక్వైరీ చేస్తే నువ్వేనని తెలిసి.
రెండు ఒకటే
నిజంగా నువ్వు తాగిపో, మొత్తం ఇదే నువ్వే తాగినట్టున్నావు. ఏవో సెటప్ చూడండి గాయస్, ఇది వచ్చేటోడు కూడా పక్కా ఇది తాగి చంపేసినట్టున్నాడు ఈయన.
లేదా సెకండ్ సెకండ్ బ్లూ విక్సీ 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 విస్కీ పడాలి.
ఎవరు తాగినాడు అది?
నేనే గట్టిగా.
నువ్వే తాగినావా?
తీస్తా, నాలో ఉన్న క్రియేటివిటీ మొత్తం బయటికి తీస్తా. నా
ఫోటో చెప్పు.
అరే
మనోడైతే అట్లా వండుకోకరు, అట్లా వండుకోకరా,
అరే ఈడ ఈడ
వెంటనే కానీ లైవ్ లో ఇదే చూడటం.
అట్లా ఈడ వండుకో మూలకు. ఇగో మనోడైతే వస్తున్నాడు, ఎవరు ఆటో అయితే వస్తుంది. ఆయన ప్రొఫైల్ చూపి అన్న,
బబ్బు అన్న పేరు.
బబ్బు అన్న పేరు. అయితే
అటు పోయి ఆ కెమెరాలో వస్తుంది చూడు.
కెమెరాలు వస్తుంది. అట్లా వండుకోకు, అట్లా వండుకో.
ఊపిరి తీసుకో కానీ ఇది చేయకు.
కొంచెం ఆఫ్ చేస్తా, కొంచెం ఆఫ్ చేయి. ఇన్ని తీసుకోవాలా ఈయనే పట్టు అయితే పట్టు, ఈయనైతే పట్టు.
ఏడికి? మీరు వస్తారంటేనే ఎక్కిండ్రి.
లోపల సరే వస్తాం, ఎవరో ఒకరం బండి మీద వెనకాల వస్తాం.
ఒకటి తీసుకోవచ్చు.
నాకు అర్థం కాలేదు సార్. నెమ్మదిగా అన్నీ అర్థమవుతాయి.
బండి బుక్ చేసుకుంటాం.
రా కొంచెం పడదాం.
తాగిండ్రా?
తాగినాడు పోయినా.
తాగినాం, కొంచెం లొల్లయింది, బతికిండో సచ్చిండో
ఇది పోయినట్టే.
గొడవ అయింది. మజాక్ మజాక్ ఇట్లా కొట్టిండు, అప్పుడే బేహోష్ అయింది. గంట అయింది.
ఏంది
చెరువు దగ్గర అది కట్టు ఉంది కదా, అక్కడ వదిలేసి మేము వెళ్ళిపోతాం. ఏదైనా ఐడియా చెప్పానా? అర్థమైతలేదు మాకు.
మీరు ఎవరైనా వస్తారంటేనే ఎక్కించుకుంటాను నేను, లేకపోతే మళ్ళీ నాకు ప్రాబ్లం అవుతుంది.
అమౌంట్ ఎక్కువ ఇస్తాము.
నీకెక్కలేదు బరి తెగించిన దానికి నేనేం చేస్తానో తెలుసా?
అని తీసుకో, ఒక ఫైవ్ థౌసండ్ తీసుకో, ఇస్తా. ఫైవ్ థౌసండ్ తీసుకో. రారా అది కొంచెం రారా.
ఆయనకు కాలు తెప్పుంది అన్న, అందుకే చెప్తున్నాను.
కాలు లేదు, బొక్క ఎరిగింది.
అట్లా అని కాదన్నా, వస్తా హెల్ప్.
వాడు చెప్పేది ఏమిటో అర్థమైతే యాక్షనో ఆక్షనో ఏదో ఒకటి తీసుకోవచ్చు.
ఒక ఫైవ్ థౌసండ్ తీసుకో, ఇస్తా. చెరువు ఉంది కదా, అక్కడ వేసేసి గమ్మున వెళ్ళిపో.
ఏమిటండి మీరు మాట్లాడేది?
సైడ్స్లో వేసేయి, అక్కడ ఆడ అక్కడ సైడే ఉంటాడు. ఇటు గాంజా అది ఇది తాగుతాడని అందరికి తెలుసు, తాగి అట్లానే పడ్డాడు అనేటట్టు ఉంటుంది. ఎందుకంటే మేము ఎక్కువ తిరగమింతోని, మేము బయట ఉంటాం, మేము మల్కాజ్గిరిలో. నువ్వు ఆగు, నువ్వు ఆగు జరా, ఎవరికి పిలవకు, ఎవరికి పిలవకన్నా.
సరే.
ఇప్పుడు ఏం లేదు, గమ్మున వేసుకో. అక్కడ సైడ్లో ఎక్కడ దింపేసేయి, సైడ్లో పడుకుంటాడు, వచ్చేసేయి అట్లా.
అదే అన్న, నా
అరే మళ్ళా నువ్వు వాళ్ళకి వీళ్ళకి పిలవకన్నా, నువ్వు అర్థం చేసుకో.
ఎవ్వరు కాదు, మావోడే.
వద్దన్న, నువ్వు నువ్వు రా, వచ్చే అయిపోతుంది.
వద్దన్నా, ఎవరు వద్దు, నువ్వు ఎందుకు భయపడుతున్నావు? నువ్వు
మళ్ళీ ఆడ ఆయనకు దింపాలి, అట్లా అయితే కష్టమవుతుంది అన్న.
ఆడ ఇట్లా పట్టి గుంజే చెత్త కదా సంచి ఎట్లా చేసినాం అట్లా చేసి గుంజి ఆడ పక్కన వేసేసేయి.
మళ్ళీ ఏమైనా తెలిస్తే మళ్ళీ నాకు ప్రాబ్లం అన్న.
సస్తే సస్తాడు, ఉంటే ఉంటాడు. అలా హర్ట్ చేయకండి.
పట్ పట్ వస్తాం పట్ ఇక్కడ రా అన్న.
పక్క వస్తారు కదా.
వస్తాం రా.
ఏడుంటావు అన్న నువ్వు?
ఇదిగో ఈయన.
పక్కన ఏరియానా? అందుకే పిలుస్తా అంటున్నాను. అది ఏంటంటే మ్యాటర్ ఏమైనా అయిందనుకో, ఆడు గాంజా తాగిండు ఎక్కువ, దానికి ఏమైందా?
అదే అన్న మావాడు అంటే పెద్ద ఆయన కూడా కాదు, జస్ట్ మావాడే.
కరెక్టే కానీ మళ్ళీ ఏమైనా అయిందనుకో, చచ్చిపోయింది అనుకో, ఇదే
ఎవరెరి పప్పులో ఒక్కసారి గుర్తు తెచ్చుకో.
అయిపోతుంది ఇక, వాళ్ళకి వీళ్ళకి అందరికి తెలుస్తుంది.
నాకు ఫస్ట్ సైక్ సైక్ ఉంటాడు.
అట్లా అని మనకి నెత్తికి ఇది అయిపోయింది.
మావాడిని పిలిపించి జస్ట్ నేను అక్కడ డ్రాప్ చేసేసి నేను వెళ్ళిపోతా, రైట్ అయిపోతా ఆడ నుంచి.
సమాధానం చెప్తే తెలివితేటలు అంటారు, చెప్పకపోతే పొగరంటారు.
నీ ఫ్రెండ్ సర్కిల్ అలా
పొద్దున్న లేస్తే కిరాయి కొట్టేటోళ్ళం మనం, మాకు ఏం తెలుస్తుంది.
వేస్ట్ కాడన్నాడు, బతికి కూడా వేస్ట్, అందుకే చెప్తున్నా.
నీ మమ్మీ డాడీకి
మ్యాటర్ ఏంటంటే కొంచెం గొడవ అయింది, ఒక్కటే గుద్దుకి ఆడు ఇదైపోయింది. గాంజా తాగుండే, ఉంటాడో పోతాడో తెలియదు. అది ఎట్లయినా హాస్పిటల్ పోతే అక్కడ నుంచి ఎట్లయినా ఇది అటు ఏమవుతుందో తెలియదు.
ఆడు ఇట్లా మాట్లాడుతున్నాడు అన్న. ఫస్టే కేసులు నడుస్తున్నాయి గాంజా మీద. అది అదే మొన్న
చెప్పను, ఏం చేస్తావురా? ఏం చేస్తా?
రా అన్న, ఒక ఫ్రెండ్ లాగా చెప్తున్నాను, నువ్వు ఇట్రా, ఏం కాదు, టెన్షన్ పడకు, అది చూద్దాం ఏదైనా. ఇప్పుడు ఏంటంటే ఇది కాక ఇక్కడ కాకుండా ఎక్కడైనా పోతాం, దూరం పోతే మేము వస్తాం అంటలేము కాదు. ఇక్కడ ఇక్కడ సర్కిల్ నువ్వు ఇట్రా
చెప్పండి. ఇటు అయితే ఇటు చిన్నాపురం ఇటు చెరువు కట్ట అంటుంది కదా, వెహికల్స్ తిరుగుతూనే ఉంటాయి అన్న.
చిన్నపురం,
మా
ఈ మాత్రం దానికి నన్ను సలహా అడగడం ఎందుకో?
పొద్దున్న లేస్తే ఎంత వెయ్యి
నువ్వు ఒక్క నిమిషం ఇక్కడ కూర్చో, ఇక్కడ కూర్చో చెప్తా, కూర్చొని మాట్లాడు రాదు
నాకు టైం వేస్ట్ అవుతుంది అన్న. మళ్ళీ ఎంత ఇగో ఫోర్ అవుతుంది ఇంకా
అన్న. ఇగో నీకు ఈరోజు అంతా కాదు, నీకు ఐదు వేలు ఇస్తా, నువ్వు కూర్చో. ఈరోజు నువ్వు పొద్దంతా నడిపినా కూడా రావన్ని పైసలు, నాకు తెలుసు.
రావు కానీ.
రెండు గంటలు మాతోనే ఉండు నువ్వు.
నువ్వు ఇట్రా, నువ్వు ఇట్రా చెప్తా, నేను చేస్తా, ఏదో ఒకటి చేద్దాం, ఎవరిని పిలవకుండా ఇక్కడ కాకుండా ఏదైనా అడవిలా అక్కడ ఎక్కడైనా పోయి ఇది చేసేద్దాం.
నువ్వు
మనమే
ఈ చిత్రవద నేను భరించలేను, నేను భరించలేను.
గొంతు విసికేద్దాం, లేకపోతే నీళ్ళు వస్తున్నాయి ఇట్రా.
వీడేంటి తెగ ఫీల్ అయిపోయాడు?
ఇప్పుడు ఏంటంటే మేము రెండు మూడు సార్లు ఆటో బుక్ చేసినాం, కానీ అంకుల్లలాగా ఉండేసరికి కట్ చేసేసినాం మేము. ఎందుకంటే మా ఏజ్ వాళ్ళు ఎవరైనా ఉంటే అది అర్థం చేసుకుంటారు, అందుకే చేసిన.
అర్థం చేసుకుంటారు అంకుల్. అంటే వాళ్ళే ఫస్ట్ ఎవరికి బీపీ ఉంటుందో ఏం.
నువ్వు ఇక్కడ కూర్చోరా, ఇక్కడ కూర్చో, కూర్చో,
కుర్రోళ్ళలో ఉన్నాడు ప్రతిదానికి సిద్ధమైపోతారు ఊరికే.
తీసుకోపోయి గమ్మున వేసేయి. ఇక ఈయనకి నీకు ఇచ్చేస్తాం, పైసలు ఇచ్చేస్తాం, నువ్వు ఏమైనా చేసుకో. ఇవన్నీ తీసుకుపోయి ఎవరైనా డాక్టర్లు తెలిస్తే ఇచ్చేయి, కిడ్నీలు
నువ్వు చాలా మంచివాడురా, కాస్త ఆవేశం ఎక్కువ.
అమ్మేస్తారు, పైసలు అయినా వస్తాయి. తెలిసిన వాళ్ళు ఉన్నారా ఎవరైనా? పంచుకుందాం లేకపోతే.
అది ఆఫ్ చేసి కొంచెం సేపు.
రాను
మళ్ళీ నాకు టైం వేస్తుంది.
మేము.
నీకు టైం వేస్ట్ కానీ అన్న, నువ్వు ఏం టెన్షన్ పడకు, నువ్వు కూర్చో.
అరే నీకు పైసలు ఇస్తా అంటున్నాం కదా ఇక్కడ.
టెన్షన్ అంటే మళ్ళా
ఆయనకి లోపలైతే వేద్దాం, వేసినాక ఎటైనా పోదాం, అక్కడ దాకా పోయి ఇది చేసేద్దాం. ఇక్కడ వద్దు ఇక,
అక్కడనే వేద్దాం, జంగల్లో వేద్దాం, అక్కడ ఉంది పట్ రానా ఇక్కడ పట్టు
తాగింది మొత్తం దిగిపోయింది. కొంచెం లోపల వేద్దాం, వేసినాక మాట్లాడదాం.
అయ్యో బాలి బాలి బాలి, అయ్యో బాలి బాలి బాలి,
పడతాను. పైన పడతావా కాలు పడతా చేతులు పడతా.
చేతులు పట్టుకోని, చేతు నొప్పి ఉందేమో.
ఏ దిక్కు పోతున్నవే బాలి, నువ్వున్న ఇల్లు ఇడిసి బాలి, నువ్వున్న జాగ ఇడిసి బాలి, నువ్వు తిన్న కంచం ఇడిసి.
మెల్లగా అయ్యా.
బంగారు చావు తెచ్చిండు. అరే సంబరంగా పంపించాలి, తప్పు చేయరా, తప్పు చేయి.
ఇట్లా మీద పెట్టు ఒక కాల్.
కూర్చోబెట్టండి, పట్టుకుంటే అయిపోతుంది.
కూర్చోనీకి లేదు కదా,
ముంగడ కూర్చోను
మేము రావాల్సిందే అంటున్నావా నన్ను? ఇట్లా నువ్వు చెప్తా, మంచిగా చూసుకో రాదా నన్ను, తీసుకోపోయి చూసుకో.
నాకు అసలు
చెప్తున్నా కదా, ఫైవ్ థౌజండ్ ఇస్తా తీసుకో,
నాకు
స్కానరీ వేస్తా అకౌంట్లో.
అట్లా అని కాదన్నా కానీ పైసల విషయం కాదన్న,
తీసుకో గమ్మున తీసుకోపోయి ఎక్కడైనా ఇట్లా మెడ పెట్టి అక్కడ నూకేసే గమ్మున.
పో అన్న.
తమ్ముడు తుప్పల్లోకి వెళ్ళకూడదమ్మా.
అలా కష్టమన్నా.
అన్న పోని పోని పాన పోదాం అయిపోయింది.
లేకపోతే ఎవరైనా డాక్టర్లు ఉంటే చెప్పరాదు, వాళ్ళకి అప్పచెప్పేద్దాం. వాళ్ళు అవి ఇవి సామాన్లు అమ్ముకుంటారు, పైసలు అయినా వస్తాయి.
అవి వాళ్ళు
నీ నోట్లో అందరు నీ నోట్లో నీ నోట్లో.
తెలియదన్న నాకు నిజంగా. నేను వచ్చి ఇక్కడ ఎవరు ఉంటారు అన్న హాస్పిటల్స్ ఇక్కడ ఎవరు ఉంటారు?
అంటే ఈడనే ఉంటావు కదా డెంటల్ కాలేజ్ దగ్గరనే కదా నీకు దొరుకు తెలుసు. ఎప్పుడు వచ్చినావు ఈడ నువ్వు?
వన్ వన్ టూ ఇయర్ అయితే
నా ఫో ఫోన్ నెంబర్ ఉందిగా, నెంబర్ ఉందిగా, ఫోన్ అదే నెంబర్ నెంబర్ చెప్పన్నా, ఫోన్పే చేస్తా.
జస్ట్ ఏడేసినావో అక్కడిది లొకేషన్ పంపి మాకు, అంతే.
మేము పోతాం.
ఎక్కడనైనా పోయి గుంజి ఇట్లా మెడ పెట్టి గుంజేసి పందిని గుంజినట్టు వేస్ట్ గాడాడు
లేచి రెండు జేబుల్లో చేతులు పెట్టుకుని నడుచుకుంటూ వెళ్ళిపోతున్నాను. నేను ఎక్కడికి వెళ్తాను కూడా నాకు తెలియదు.
గుంజేసేసి నువ్వు గమ్మున వెళ్ళిపో. లేకపోతే ఏం చేయ తెలుసా, నంబర్ ప్లేట్లు అని ఏమైనా అది పెట్టుకో, నంబర్ ప్లేట్ కనిపించకుండా ఏదైనా కెమెరాలు అవి ఇవి ఉంటే.
పెట్టాలా లేకపోతే
ఏమవుతుందన్న,
పెడితే డౌట్ వస్తా అన్న. వద్దు
డౌట్ వస్తుంది మళ్ళా.
ఏం కాదు అన్న, పడితే కింద పడతాడు.
లేకపోతే గమ్మున మర్డర్ చేద్దామా?
అయిపోతుంది అన్నది.
చెప్పు.
అన్న వద్దన్న.
చూడరాదన్న.
టైం వేస్ట్ అవుతుంది
మాకు కొనుక్కుతున్నాయి అంటే ఒక మాట, నీకెందుకు కొనుక్కుతున్నాయి అన్న? నాకు అర్థం కాదు.
అన్న మేము పొద్దున్న లేస్తే దీని మీదనే బతికేటోళ్ళం. ఇది
ఆన్లైన్ ఉందా? అది ఆఫ్లైన్ చేసేయి, మళ్ళీ బుకింగ్లు వస్తాయి.
అది పో నేను పోతాను.
పోదాం తీయ,
పోతా పో పోదాం పా అన్న.
ఎవ్వరికి చెప్పకు, ఇరుక్కోపోతావు ఖాళీపిలిగా. గమ్మున ఓ ఒక ఫైవ్ థౌజండ్ కొడతాడు, అయిపోతాయి. ఎందుకు మళ్ళా? మందు అలవాటు ఉందా? మందు అలవాటు ఉంటే అక్కడ ఎక్కడైనా వదిలేసి మళ్ళా రా, ఈయన కూర్చొని తాగుదాం. మళ్ళీ
ఎవరు నువ్వు? ఎలా ఉన్నా?
ఎవరినైనా వేసుకోపోదాం మళ్ళా. అట్లా మ్యాటర్ ఏంటంటే,
కిరాయిలు వస్తా ఉంటాయి.
సరే పోనీ అదంతా కాదు కానీ ఇగో ఇట్రా ఇట్రా
ఇట్లా చెప్తే ఎట్లా అంటే ఇక్కడ రా అన్న.
అన్న మీరు మళ్ళీ ఆయన
ఏం కాదు అన్న, ఇక్కడ
నువ్వు
చచ్చిపోతే ఎవరిని గుర్తొస్తుంది
రా,
ఇట్రా అన్నా, నువ్వు ఇట్రా
అది ఇది అని అంటుండ్రు మీరు.
ఇక్కడ రా.
ఇట్రా. ఏం లేదన్న, ప్రాంక్ చేస్తున్నాం మేము.
నీ అంతు చూస్తాను నిన్ను, నీ అంతు చూస్తాను.
అగో అటు కెమెరా ఉంది, ఈడ కెమెరా ఉంది.
లేదు
ఇట్లా ఏం లేదు, ప్రాంక్ చేసినాం. ఏమైంది, భయపడ్డావా? ఇట్లుండే భయపడుతున్నావా?
ఇక్కడ రా, ఇక్కడ రా, అరే ఇక్కడ రా అన్న. సారీ
ఎట్లా అనిపించింది నీకు?
ఫుల్ భయం వచ్చింది, ఫుల్ భయం అయిందన్న.
సారీ అన్న.
భయమైంది కదా? ఏం లేదు, రియల్ ప్రాంక్ చేస్తే ఎట్లుంటుంది అనేటట్టు చేస్తాం. ఇక మా వాళ్ళు మా వాళ్ళని తీసుకొస్తుంటే అది సరిగ్గా వస్తలేదు అది. అందుకే ఇగో ఫోన్ ఇట్లా పెట్టిన అప్పటి నుంచి వెళ్ళి అర్ధ గంట అయింది వచ్చి.
అలా చింపు దోమ ఎట్లా వస్తాయి? ఆర్డర్ పెట్టమంటే ఓడి పెడతలేదురా బాబు.
ఇక్కడ రా అన్న. ఏ వీడియోలు రా.
ఏం లేదు, వీడియో తీయడానికి ఇట్లా చేసినాం అంతే. అందుకే ఇద్దరు ముగ్గురు ఈడ లోకల్ వాళ్ళని నేను గుర్తుపడతా, నువ్వు నన్ను గుర్తుపడతావో లేదు.
ఆగు ఆగు ఆగు, ఉండాలి, ఆగు, ఉండాలి. అరే అరే నొప్పని కాలు.
అయితే ఇక్కడ ఇక్కడ తీసుకొని చూద్దాం.
నిజాలుగా
ఫుల్ భయం అవుతుంది అన్న.
భయం వేసిందా? అంటే ఏం తీసుకోవదాం అనుకున్నావు నువ్వు?
ఆహా లేదన్నా, మళ్ళీ మీరు ఎవరైనా వస్తే తీసుకుపోదాం అనుకున్నది అడ్జస్ట్, అంతేగాని నాకన్నా వాళ్ళు అయితే కాదు.
ఆ.
సరే తీ, ఇంత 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 ఇచ్చి ఇచ్చేస్తాను కానీ మన YouTube channel Jobless YouTube channel అది సబ్స్క్రైబ్ చేయండి, సబ్స్క్రైబ్,
Jobless gang అని
సర్ప్రైజ్ కామెంట్ లైక్.
కామెంట్, డోర్ కొంచెం
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
డోర్
జరా ఊబర్ ఓలాకి సపోర్ట్ చేయండి. ఇంకోటి అన్న auto driver అన్న కొంచెం ఈరోజు మంచిగా భయపడ్డాడు బాగా.
ఇట్లా రియల్గా ఎవరు చేయకండి.
ఏం లేదు.